అరే బాబా బాధ్యతలు ఊకారా? ఎక్కడ పోవాలి ఇప్పుడు? అయ్యో రావని కాలు మొక్కవాడు చచ్చినట్టున్నాడు. పంచలు ఊరుకో. ఇగో తీసుకొచ్చిన తీసుకొచ్చిన అయ్యో తీసుకొచ్చిన పంచలు పంచలు నీ పంచలు ఊరుకో. పంచలు కాలు మొక్క కాలు మొక్క కాదు పంచలు ఊరుకో. అయ్యో ఓ పంచలు కొట్టకే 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 నీ పంచ నా కొడుకు కొట్టకే నీ పంచను.
ఓ అయ్యో
అయ్యో ప్రాణంగా పెంచుకున్నా నా కొడుకును.
అచ్చకపోతావా మరి? దేవుడు బట్టి అచ్చకపోతావా? వాడు ఎవరు చేస్తున్నా అయింది మరి, అచ్చిగా అయిందా?
అంతేనా? ఎవడో చేసిండా?
చేసిండు.
వాడినోట్ల మన్ను ఏడు వాడిన దొరకాలి నా కొడుకు కంత.
చూడు ఓ ఈ సాయి ఈయన ఇక చెప్తా, ఇది పోవాలంటే ఒక నల్ల మేకపోతు కావాలి, రెండు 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 సీతల గుడమ్మ కావాలి.
చెప్పు పంచను. గుణం ఎందుకే? అరే ఇంత
గుడమ్మ గుడమ్మ నీకు కాదు పిచ్చినా కొడక నాకు.
మీరు కాదన్నా
నేను తాగితే తప్ప మరి ఆ శక్తిని పట్టుకురాలేను, అందుకోసమే గుడమ్మ కావాలంటారా?
అంతేనా? అంటారా? పంచను ఎక్కడ పోవాలి ఇప్పుడు?
ఒక కొబ్బరికాయ పట్టుకురా బా.
కొబ్బరికాయ అన్నా ఇదేంద్రో అక్కడి నుంచి ఇక్కడి మొక్కుతాను దగ్గర శరణు బాంచను. ఇంకా కాలేదా? అందరూ పిచ్చి లేపిండు, ఇది కడుపు నొప్పి లేచిండు. మంచుకుంటాడు బాంచను. కొట్టానా?
కొట్టు కొట్టు
ఎవరికి మొక్కాలే బాంచను?
అమ్మ సారక్క
సమ్మక్క సారక్క బతిపోసావా వెంకటేశ్వర్లు రాసిన బతిపోసావా?
కొట్టుకొని ఈరన్నా.
నా కొడుకు మంచిగుండా చల్లగుండా మళ్ళా చదవరు నీ కొండ కథ తల్లి.
కొబ్బరికాయ మంచిగా పలిగిందే. పంచనిగా పోయినా నీ కాలు మోత
నాయనాకి ఏమిటో పోతా గాడి కొడకలారా నడుపుకోండి. నా ఇల్లంతా పాడని నడుపుకొని నా పోలేస్తే నా పిల్ల వస్తే నాకే నడుపుకోండి. ఈ పిచ్చి నా కొడుకుని ఆ వాళ్ళు ఒకటి పట్టుకొచ్చి నడుపుకోండి.
మీ పంచని మెల్లగా తీసుకపోతా, మీరు ఇంట్లో పోయి మీరు ఇంట్లో పోయి మెల్లగా తీసుకపోతా, లేకపోతే మిమ్మల్ని నన్ను ఇద్దరు కొడతారు. ఇప్పుడే కొబ్బరికాయ కట్టే వాళ్ళు పడితే ఇది ఎంత కథరు, ఇది ఎక్కడికి పోతుందో అయ్యా. అరే ఇప్పుడే కాదు కొబ్బరికాయ వచ్చిన సమ్మక్క సారక్క అందరికి వీళ్ళకు కొబ్బరికాయ కొట్టిన తక్కువ అవుతుంది అంటే ఏ నా కొడుకు నాకు చేసిండు, నా ఇంటికి చేసిండు, నా కొంప కొల్లేరు చేసిండు, నాకు దొరకాలి. నీ మాట నీ కాలు మొక్క ఎక్కువ చేయాలా, ఎక్కడికి పోవాలా? ఓ దేవుడు పోసిగా, దేవుడు పోసిగా, నా కొంప మునుగుతాను అయ్యా, దేవుడు పోసి నువ్వు రారయ్యా. నువ్వు వాంచను. ఇదిగో నా కొడుకు ఎవరో పిచ్చి లేపిండు, ఇంకో కొడుకు ఏమో కడుపులో వాడు డాక్టర్ కాదు. బాంచను ఏం చేయాలి?
ఇద్దరు పోరగాళ్ళు మొద్దులోలే ఉన్నారు కదా నిన్నటి దాకా.
మంచిగానే ఉన్నారే. ఇంకో నెల రోజుల క్రితం వాడికి పిచ్చి లేపింది ఒకనికి, ఒకనికి ఏమో కడుపు నొప్పి నిన్నటి మొదలైంది. ఈ బాంచను ఏం చేయాలి? నీ కాలు మొక్కుతా, నువ్వే జరా దేవుని చెప్పు, దేవుని చెప్పే.
ఏం చేయాలి?
నీ బాంచను నీ బాంచను కూర్చో.
అయితే కూర్చో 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 కూర్చో.
నా కొంప ముంచిందే అయ్యా, నా బతుకు బండారు అయిపోతుంది తండ్రి. నాకు చెప్పు బాంచను కాలు మోతా.
రాగు రాగు, నేను దేవుని కలుపుకోవద్దా మరి?
ఏమాగా లేకున్నాడు మీరే కొట్టిన వాడు. వాడు పడగని మొద్దులు ఎక్కున్నాడు నా పెద్ద కొడుకు, మొద్దులు ఎక్కుండి వాడు నా నాలుగు కొట్టిండు.
లొల్లి లొల్లి పెట్టకే జరా, దేవుని కలుపుకోవద్దా?
జర చెప్పు కలుపుకొని జర తొందరగా జల్దిన కలుపుకొని పోవాలి బాంచను. నాకు అంతా ఎట్లా అవుతుంది? ఇది ఎక్కడి ఖాతరు? దేవుని చెప్పాడే దేవుని తింటావు. ఇది ఎక్కడ కాతరు? దేవుని చెప్పాడు, దేవుని కలుపుకున్నా నేను భయపడితే శరణు శరణు శరణు
కోటక్క చంద్రులో ఎబ్బియా, పదివేల శరణార్థి ఎబ్బియా,
శనార్థి శనార్థి బాంచను శనార్థి.
జంపన్న వాగల్లా ఎబ్బియా, దారి బండల్లో ఎబ్బియా, రవ్వలా పుట్టిన ఎబ్బియా, రవ్వలొక్క దారిలో ఎబ్బియా, నీకు శరణు జతు ఎబ్బియా, పదివేలు శరణార్థి ఎబ్బియా, భద్రాద్రి రామన్న ఎబ్బియా, శరణార్థి ఎబ్బియా.
నీ వాతే నీ వాతే. తప్పైంది బాంచను కాలుమోత. మంచి కల్ప బాంచ కాలుమోత. శరణు శరణు శనార్థి శనార్థి బాంచను. ఏ గిట్ట చెప్పా, నాకు అవతల ఎగిర ఉన్నది.
అబ్బా అబ్బా తమ్ముడా, నేను ఈనాడు నీకు యాదికొచ్చిన వారియే.
అగో ఈనాడు యాదికేంది?
అబ్బా పోయిన జాతర అప్పుడు నా తల్లి దినం రాగానే ఇప్పుడు నీకు గుర్తుకొచ్చినారా తమ్ముడా?
ఇది ఎక్కడికి వస్తారో బట్టి పట్టుకొని తెలిసిపోయింది వీళ్ళకు.
అబ్బా పోయి మొక్కు మొక్కు పోషామా, మొక్కు మొక్కు పోషామా, ఎగ్గొట్టేది ఎంతసేపు అనుకున్నావు కదా వారి.
నేను నీ వాతిగానే పోలే అవ్వతోడు, నేను పోలే.
అబ్బా పోయిన జాతర అప్పుడు నా బేటికి వస్తానని, నాలుగు గాళ్ళ ఇస్తానని, రెండు గాళ్ళ పైరాన్ని ఎగిరేస్తానని వారి నువ్వు మొక్కలేదా తమ్ముడవాయే.
నీ భాషని కాలుమవుతా నీకెట్లా నలిసింది అంతా. నేను కట్టనే మొక్కుకున్న భాషను నా పోరానికి ఇంకా తింటాను అనుకున్న వాడు అంత గొప్పించినది భాషను కాలుమవుతా.
అబ్బా తమ్ముడా, నేను ఉన్న ఉన్నట్టు చెప్తా, ఇక వినుకో తమ్ముడా.
చెప్పు భాషను.
నీ కొంప కొల్ల నీ కొంప కొల్లేరు కావాలని వారి, నీ ఇంట్లో పీనికి వెళ్ళాలని తమ్ముడా.
ఎవరు?
నీకు ఎద్దడుగులో ఉన్నోడే పంటి కలిగింది కాదు తమ్ముడా నీకు.
పంచమా? నన్ను ఎవడు కొరకలే, నా కొడుకును ఎవడు కొరకలే, నాకు పని ఎక్కడిది?
అబ్బా పంటి సమానం తెలియదు తమ్ముడా నీకు.
పని సమాజం ఏంటి మరి?
నీ ఎద్దడుగులనే ఉన్నాడు వారి.
పెద్ద అడుగులు ఉంటే నాకు ఎంత లేదే.
నీ ఇంట్లో ఈ మేడారం ఉన్న వరకు ఒక పీనిగా లేచేది ఉన్నది కాదు.
ఎక్కడికి అతను అంటే నా కొడుకుదా? నీ బాంచను ఇది ఎక్కడికి ఇచ్చ చెప్తాను తల్లి.
అబ్బా
నీ బాంచను సమ్మక్క సారక్క పత్తి పోచావా, ఈరవా, మల్లవ పోచావా, పొంగవా, జర మంచి కలుపుకొని చెప్పు తల్లి, నాకు భయం చెప్పకు.
అబ్బా మేము నవ్వాలన్నా ఏడు వాళ్ళు నీ ఆరు బాట ఆరు వాళ్ళు చేతబడి మూడు వాళ్ళు ఉన్నట్టు నీకు చేతబడి కలిగింది తమ్ముడా నీకు. ఇక్కడ రాదు వారి.
చేతండి అప్పతోడు నేను అనుకున్నా, అప్పతోడు నేను అనుకున్నా, నాకెవడు చేసిండు, నా ఇంటికి ఎవడో చేసిండు, నా ఇంటికి ఎవడు చేసిండు.
అబ్బా ఇప్పటికైనా
నీ బాధను కరెక్ట్ చెప్పినావు. నీకు నీకైతే ఇచ్చిన మంచి బాధ్యత కాలు మోతా.
తమ్ముడా, ఇప్పటికైనా ఇప్పటికైనా నీకు మించింది లేదు. నా తల్లి సమ్మికత్తి కచ్చి, నా బేటికచ్చి ఇప్పుడు దండాలు తీసి అబ్బా
ఇగో ఓ అమ్మా, ఇగో ఒక్క ముచ్చట అడిగానా నిన్ను.
ఆ చెప్పు వారి.
ఇగో నాకు చేత పడి చేస్తానంటివి, నాలుగు నంది నీకు గడ్డ కాడ కొడతానని చెప్తే కొబ్బరికాయలు కొడతానంటే, బెల్లం తెస్తానంటే, ఇంకో చేస్తానంటే, నాకు వాడేవాడు చేతబడి చేస్తా అంటే మీరు దేవతందరూ నాకు సంక్రాంతి అందుకో నా ఇంట్లో ఎందుకున్నందుకు ఎందుకున్నారు నా ఇంట్లో?
అబ్బా ఈ మూడే ఈ మూడేళ్ళ పెద్ద నుంచి నీ ఇల్లు విడిచిపెట్టి మేము వెళ్ళిపోయినాం తమ్ముడా.
మీరు వెళ్ళిపోయిందా? ఒక్క మాట చెప్పకుండా వెళ్ళిపోయిందా? మీరు కాలిపోను, నా కొంప ముంచారు మీరే.
ఇప్పటికైనా ఇప్పటికైనా మరి వింటింది లేదు.
ఆ ఆ
వచ్చే నా మేడారం పున్నాం అప్పుడు నా వేడికి వచ్చి నేను చెప్పినట్లు చేస్తే నీ ఇల్లుకు నేను ఆనది పెట్టి నేను వారిది కడతా వారి.
ఆ ఆ నీ బాంచను నువ్వేం చెప్తా చెప్తా, నా ఇద్దరు కొడుకులు నాకు కాలు మొక్త బాంచను చెప్పు.
చెప్తా వింటావా తమ్ముడా?
ఆ చెప్పు, అవి వింటా.
నా వేడికి వచ్చి నా వేడికి తూర్పు గద్దకొచ్చి నువ్వు నాలుగు గాల నంగిచ్చి రెండు గాల పాయరాని ఎదురు బిల్లలిచ్చి నా గద్ద చుట్టూ నువ్వు పొర్రు దండాలు ఇయ్యాల వారి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ పొర్రుదండాలా పొర్రుదండాలంటే కిర్ర కిర్ర తిరిగా నా పొర్రుకుంటా.
అమ్మవారి
నీ బాంచను ఇది ఎక్కడ కాట
ఇప్పటికైనా నేను ఆనది కట్ట కడతా కానీ నీ ఇంటికి
బాంచను వాడిని తొందరగా పోతా. నీ కాలు మొత్తం నా పొరుడు ఎట్టున్నాడు నాకు జర రానోటి.
చెప్తా నీకు బండారి తీసుకురా తమ్ముడా, నా బండారి నా చేతిలో పెట్టువారి.
ఇగో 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 నీ బండారి బాంచను కాలు మొత్తం తొందరగా జల్దీ నగిని పోవాలా.
నీకు నీకు ఆడత గట్టి గట్టి నీ ఇంటికి ఏమి కాకుండా నేను ఇక నేను చూసుకుంటా కాదు తమ్ముడా.
చూసుకో బాంచను జనాతి జనాతి జనాతి.
అబ్బా తమ్ముడా, నా దాయి తల్లి తమ్మియే, నీకు మంత్రం చెప్పించి నీ బేటికి ఏమి కాకుండా నీ ఇంట్లో ఏమి కాకుండా నేను మంత్రం తెప్పించి నా ఊద్దాన్ని నా బండారు తీసుకుపోయి నీ ఇంట్లో చల్లుకుంటే నీకు ఏం కాదు చూడు తమ్ముడా, నా మాట వినరా.
అయ్యా చెప్పి చెప్పు.
అబ్బా ముంగడి ముంగడి సారగుంట ముంగడి మీద బిదలు కొంట అయితే గుంట డేయం కొంట డాలు మడుగు డాకలు కొంట జన్మ ముంగడి మొగలు కొంట దీనికి నడుము గుంట తెల్ల గుడి గుడి కొంట నల్ల గుడి మాత కొంట భువనగిరి బొల్ల తగిలి భువనగిరి బొల్ల తగిలి నగర ఎట్లగిలి బాగుడి గట్లగిలి కరీంనగర్ కడే బజారు బంచో. అమ్మా అమ్మా నాకు పొద్దు పోతున్నది వారి, నాకు సెలవు ఇయ్యాల వారి.
శనార్థి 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 ఏందో దేవుని చెప్పండి, తను భయపడుతున్న బాంచను కాలుపోతా బాంచను పోతా. అబ్బా అయితే కరీంనగర్ పోయినా మంత్రాలు చేసిందని వచ్చింది, హుజూరాబాద్ పోయినా నా ఇంటికి మంత్రాలు చేసిందని వచ్చింది. ఇంతకుముందు సారాన్నంటే సారాన్నతో తెప్పించుకున్నా మంత్రాలయం చేసిందని నచ్చింది. ఎవరు నా కొడుక నాకు మంత్రాలు చేసింది ఎవరు అని అరే నా కొంప కొల్లేరు ఎత్తిగా నా ఇద్దరు కొడుకులు తాగొడతావురా నువ్వు. నా ఇంటి పక్కన్నోడే అన్నాడు. ఎత్తుకాలంటే నా ఇంటి పక్కన్నోడే నా ఇంటి దగ్గర ఉన్నాడు. అబ్బ కొడుక మొన్న నాతో లొల్లి పెట్టుకున్నావు ఎలా చెప్తున్నావా? నీ అబ్బ నీ సంగతి చెప్తాగురా. నా కొడుకును పిచ్చిలేస్తావు, నా కొడుకును కడుపులో తెస్తావు. ఎక్కడ్రా నువ్వు, ఎక్కడ్రా నువ్వు? అరే మల్లిగా అరే మల్లిగా అరే వచ్చినావురా.
ఏందయ్యో మళ్ళీ మళ్ళీ కూడా
ఏయ్!
నిన్ను
మొన్న కొట్టిన మళ్ళీ కొడతాను ఏమనుకుంటాను అసలు?
అరే నిన్ను నేనేమన్నా అన్ననా? నీ అబద్ధం ఏమన్నా తిన్ననా? నా సావకొడతా నువ్వు వర్రకు.
అసలు నిన్ను నిన్నేమన్నా?
నా కొడుకు పిచ్చి లేపినావు, నా ఇంటికి చేతబడి చేసినావు.
ఓ రాముడో దేవుడు, నేను పిచ్చిలేపిన నేనేం ఓ దేవుడు.
రాములు దేవుడు, రాములు అబ్బా కొడుకుని చావకొచ్చినా అబ్బా నా కొడుకులో పిచ్చి లేపుతాడు. ఇంటికి పోతే దెబ్బకి తక్కువ అయి ఉంటది, నా కొడుకు దెబ్బకి తక్కువ అయి ఉంటది. చూసినవా మంచిగా ఉన్నాడు. అక్కడ వాడిని చావగొట్టంగా వీడు మంచిగా అయిపోయింది కదా, పర్వాలేదు. ఏంటిరా అదో వాడిని చావగొట్టే కాదురా, ఇంకేమైందిరా నీకు?
అయ్యో అయ్యో అయ్యో, ఇంకెక్కువ అవుతుంది.
ఓ రాజా, ఓ సెంటి మంచిగా చెప్పరా, ఏమైందిరా?
అయ్యో, ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుందా?
ఓ అయ్యో,
అబద్ధుడు వాడిని మంత్రాలు చేసినాడు, ఇప్పుడు సావగొట్టిందిరా నీ కాల్మోత.
అయ్యో, ఇంకా కడుపు నొప్పి ఎక్కువ అవుతుంది.
చెత్త మళ్ళీ ఎక్కువ అవుతుందా?
అబ్బా, అయ్యో అయ్యో
బాంచన్ రో అయ్యా, ఇదేడు వాడుకోరా తండ్రి. ఓ అయ్యా నీ బాంచర్రా తండ్రి, నిన్ను నిలువుగా పోసుకున్నా కాదురా అయ్యా, నేనేం చేస్తున్నా అయ్యో, వాని కడుపు కాలరా అయ్యా, నువ్వెంత మంచుకుంటురా అయ్యో, నిలువున నీ చంపన్నారా తండ్రి. ఓ అయ్యా నేనేం చేయాలి, నేను ఎక్కడికి పోవాలి, నాకు చచ్చిపోతాను అయ్యో, నేనేం చేయాలి అయ్యో. నీ మంత్రాలు అంటే చెప్తే మెలవకు ముక్తి, మారవకు ముక్తి, పోజవ ముక్తి, పొంగవ ముక్తి, ఏది నా కొడుకు మంచుకుంటులేడు బాచరు కాలిపోతా. ఓ అయ్యో నేనేం చేయాలి, రేపు దగ్గర పోవాలరా తండ్రి. ఓ అయ్యా, ఓ నా కొడుకు, ఓ చంద్రవ్వ, నీ ఏంద్ర బిడ్డ, ఓ పాంచని కాలిపోతావు, నీ పాంచని నేనేం చెప్పాలా, నా కొడుకు చెప్పాలా?
ఏమైందబ్బా?
నా కొడుకు చచ్చిపోతాను కాలిపోతా పాంచనే, నా కొడుకు చచ్చిపోతానే అయ్యా, జర చూడని పాంచరు, ఒకరు కొరుకురు నీ కాలిపోతారు అయ్యా, డాక్టర్ వచ్చిండ్రు తండ్రి.
అయ్యో
ఓ మెల్లగా మెల్లగా పాంచరు,
ఏమైంది?
నా కొడుకు మంచిగా మొక్కులేదు.
అయ్యో, కడుపు నొత్తుంది. అయ్యో
ఇగో సారు కడుపు నొప్పి లేస్తాందంటే వాడికి పిచ్చి లేస్తాందంటే నేను వాడెవడు నాకు చేత పడి చేసిన నేను ఇంకొకటి చెప్పిండు, వాడు చెప్పిండు, వీడు చెప్తే వాడిని చంపిన లావకొచ్చా ఆయన అయితే బాధ్యత చూడు చూడు.
అయ్యో అయ్యో
ఓ కొడుక నీ బాధ్యనే అన్నా, నీ కాలిపోతేనే అన్నా, నా కొడుకే అయ్యా, నేనేం చేయలే తండ్రి.
ఓ అయ్యా, నీ బాంచనే అయ్యో. ఓ అయ్యా, మొన్నటి నుంచే తండ్రి నీ బాంచనే అయ్యో. ఓ అయ్యా, నా బాధ ఎవరు చెప్పుకుంటే అయ్యా, నల్లంగా నా కొడుకు మంచుకున్నాడు. నీ బాంచనే ఏం చేయాలంటే మీద బూరు లేకుంటున్నాడు. ఓ అయ్యా, మంచుకున్నా నా కొడుకు పోతాడు అయ్యా. ఊరుకో బాంచను. బాంచను కాదు, నీ కాలం ఒక కొడుకా, నువ్వు మంచి కొడుకురా కొడుకా. ఆ పిచ్చోడి కన్నా మంచోడి కాదురా నువ్వు కొడుకు. కొడుకా అయ్యా, డాక్టర్ నువ్వు వచ్చిన కొడుకు నవ్విన మెత్తలకుండా అయిపోయింది. అయ్యా, ఏంటి బతికే ఉన్నాడా?
చూసావా?
మంచుకున్నాడా అయ్యా?
ఆగు, తొందరపడక, తొందరపడకు.
చంద్రబా, నాకు నమ్మకం లేదు నా కొడుకు బతుకుతాడా.
బాబు ఏం పేరు?
చంద్రయ్య నా ముద్దుల కొడుకు.
బాబు ఎలా ఉంది? ఎలా ఉంది? బాగుందా? కొంచెం రెస్ట్ తీసుకో.
ఆరు నా పేరేంటిది?
ఏం పేరు?
చంద్రగాడు. చంద్రగాడు బాంచను అయ్యా.
చంద్రయ్య. ఈ బాబుకి ఎన్నాళ్ళ నుంచి ఇట్లా నొప్పి వస్తుంది?
ఇగో మొన్న మూడు రోజుల నుంచి కొంచెం కొంచెం వస్తా అంటే ఇగో సారు నెల రెండు నెలలు అవుతుంది. అగో గాడు చూసినావా, వాని జోలు పోకు బాంచను వాడు ఎక్కువ కనబడతాను. వానికి ఎవడో పిచ్చి లేపిండట.
పిచ్చా? ఇదేం పిచ్చి?
ఇగో ఆ పిచ్చి లేచింది రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి.
పిచ్చి ఎక్కడి?
కన్నూరుకు పోయినా చేతబడ చేసింది అన్నారు, హుజరాబాద్కు పోయినా చేతబడ చేసింది అన్నారు, ఈ చల్లగారికి వచ్చినా చేతబడ చేసింది అన్నారు. ఎవరు చేతబడి చేసిందంటే ఎవరు చేసిందంటే నా ఇంటి ముందటోనేనట. మొన్న నా తోటలో వెళ్ళి పెట్టుకున్నాడు ఒక మల్లిగాడు ఉన్నాడు నా ఇంటి దగ్గరనే. ఈ అబ్బాయి కోపం వచ్చి వాడిని పోయి చంపిందే ఇంతకు ముందే నీ పాంచాను.
చంపేసావా? అయితే
అయితే చంపినా కానీ మా వానికి ఏం కాలే, మళ్ళీ గట్టనే మొదలు పెట్టిండు.
చూసావా చంద్ర, ఇప్పుడు నీ బాబు ఇంకొక రెండు నిమిషాలు అయితే చచ్చిపోయేవాడు, విన్నావా?
అంటే
ఆయన కడుపు నొప్పి ఎక్కువ అయితే నువ్వేం చేసావు? మొదలు ఎక్కడికి వెళ్ళావు?
నేను అలవాటు చేయడానికి పోయినా.
అల్లు పట్టించావు, తగ్గిందా?
ఎక్కడ తగ్గుడు ఊదుకుంటూనే ఉండే.
ఎక్కువైంది. తర్వాత ఏం చేసావు?
తర్వాత మళ్ళా ఎక్కడికి పోయినా దేవుని పోసి కాడు చూసినావు.
దేవుడు పోసియా? ఆహా,
మంచిగా ఇప్పుడు బాగా కాదు, మెల్లగా కూర్చో, మెల్లగా. దేవుడు పోసి కాడు చూసినావు. వాడి దగ్గరికి పోతే వాడేమన్నాడంటే, ఓ వారి తమ్ముడా తమ్ముడా నీ ఇంటి పక్క పోతేరా నీకు చేతబడి చేసిండు అన్నాడు.
చేతబడా? చేతబడి అంటే
ఇక మంత్రాలు ఉఫ్ అని ఊతాడు అయ్యా.
మంత్రాలా? ఆ మంత్రాలు చేసినంత ఆయన చెప్పాడా?
ఆయన చెప్పాక నేను పుసుకున్న పుసుకున్న పోయి వాడిని సాగబట్టినా.
అయ్యో రామా,
నా కోసం పోలీసు వాళ్ళు తిరుగుతాను. ఇప్పుడు ఏం చేయాలి పాంచను?
ప్రాణం తీసేసావా?
ఇంకెక్కడ పాన ఒక్క దెబ్బకే చచ్చిపోయిండు వాడు.
చూసావా చంద్రయ్య, చూసావా? అనవసరంగా నువ్వు ఆవేశపడి ఒక ప్రాణాన్ని కూడా తీసేసావు. ఆయన ప్రాణాన్ని తెచ్చివ్వగలవా?
నాకేమైనా పాంచను, నన్ను జమైతే నా పోరుడు కిలకిల అంటే నా పానం అంతా బావటే.
తెచ్చివ్వగలవా? అయితే చూసావా, ఆయనకు కడుపు నొచ్చి శారీరకంగా వచ్చింది, కానీ ఏవో మంత్రాలు చేసిండ్రని ఏమో చేసిండ్రని ఆ దేవుడు పోసే చెప్పింది, ఈ అల్లు పట్టించిందని నమ్మి ఇంకొక రెండు నిమిషాలు అయితే నీ కొడుకు చచ్చిపోయేవాడు. చూసావా, ఈ మూఢనమ్మకాలు నమ్మి నువ్వు అనవసరంగా నీ కొడుకుని చంపుకునేవాడివి కదా.
నేను ఎంత మోసం చేసుకున్నా సారు, నాకెవరికా ఒకరు చెప్తే నేను ఇంత నా మనకి ఇట్లా అన్నారు సారు.
మరి అంటే అది
ఇగో ఎవరన్నా ఊరికి ఇట్లా వాళ్ళు అట్లా వాళ్ళు వచ్చి ఇగో నువ్వు గవి నమ్మద్దు గివి నమ్మద్దు అంటే నేను ఊరుకుంటానా? చల్పోరా నువ్వేంద్ర నాకు చెప్పేదని ఎదురు కొట్టినా కానీ గింతకి వాడకత్తా నాకేమెరక.
అట్లా నువ్వు అట్లా నువ్వు విన్ అట్లా వినకనే ఇందాక తెచ్చుకున్నావు. చూసావా, ఇప్పుడు చంద్రయ్య, ఈ రోజుల్లో వైద్య రంగము చాలా అభివృద్ధి చెందింది.
గదే చేసిన పాంచను అయ్యా.
ఒక మనిషికి ఏ రోగం వచ్చినా కూడా మరి పరీక్షల ద్వారా అన్ని తెలుసుకుంటున్నారు. గుండె ఖరాబ్ అయినా దాన్ని తీసి గుండెను మళ్ళా వేరే గుండెను మారుస్తున్నారు.
పెడతానయ్యా ఇదికే నాకు.
ఆ మూత్ర మూత్రపిండాలు పోయినా కూడా వేరే మూత్రపిండాలని మనిషికి అమరుస్తున్నారు.
ఈ చల్లగారి నుంచి ఇద్దరు పుట్టపర్తి పోయి కోసించుకొచ్చుకున్నారు.
ఆ మరి ఇప్పుడు తెలిసి వచ్చిందా?
అయితే పరకాల నుంచి ఒక ఆయన పోతే ఆయన ఒక్కొక్కటి కోసి ఒక్కటి తీసుకున్నారు, ఒక్కటే వాళ్ళకి పెట్టి పంపించిందట పుట్టపర్తిలా.
ఆ అట్లా కూడా నడుస్తుంది. అందరు అట్లా అనుకోవద్దు, వైద్య రంగంలో అందరు అట్లా చేస్తారని నువ్వు అనుకోవద్దు, అది పొరపాటు.
బాంచను అయ్యా
కన్ను తీసినా కన్ను పోతే ఇంకో కన్ను పెడుతున్నారు, పన్ను పోతే ఇంకో పన్ను పెడుతున్నారు.
నీ వద్దే నీ వద్దే
ఈ విధంగా వైద్య రంగం ఇంత అభివృద్ధి చెందినాక కూడా నీవు మూఢనమ్మకాలు నమ్మి
నా మనమని చెప్తలేను సారు.
మూఢనమ్మకాలు నమ్మి అనవసరంగా నీ కొడుకుని చంపుకునేవాడివి కదా.
బాంచను తప్ప బాంచను నమ్మ ఇక నమ్ముడు ఎక్కడిది?
ఇట్లాంటివి నమ్మద్దు. మూఢనమ్మకాలు నమ్మకుండా ఏదైనా జ్వరం వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, ఇంకే రోగం వచ్చినా కూడా దవాఖాన పోయి.
అరే నమ్మనోళ్ళు నన్ను చూసి సిగ్గు తెచ్చుకోరా ఇక.
అయితే చంద్రయ్య, నీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు దేశం మీద.
ఓ మొత్తం ఉన్నారు మా పల్లెటూరులో చాలా మంది ఉన్నారు సారు.
అలా నమ్మద్దు, నమ్ముది ఇలా చంపుకుంటారు, ఖర్చులో పడతారు, మీ కొడుకుల్ని బిడ్డల్ని కూడా చంపుకుంటా ఉంటారు.
గంతే పని పాంచను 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 కాలు మొత్తం నమ్మ పాంచను.
కాబట్టి ఇక్కడ నుంచి నమ్మద్దు. ఆ ఇంకో కొడుకు ఏమో పిచ్చి అన్నావు కదా.
ఆగ దూరం రాదు, జర దూరం ఉండు, దగ్గర పోకు వానికి ఆగు
అయితే చంద్రయ్య చంద్రయ్య ఆయన ఏమనకు, అయితే చూడు, ఆయనకి పిచ్చేం కాదు, అది మధ్యలో వచ్చిందేనా?
సారు. అబ్బని అబ్బని ఆ మధ్యలో వచ్చింది.
మధ్యలో వచ్చింది. అయితే శారీరకంగా ఏదో మార్పు వచ్చేసి ఆయన చిన్న మెదడు ఏదో దెబ్బతిని ఆ విధంగా వచ్చింది. ఇతనికి కూడా
నువ్వు మంచిగా నాన్న బిడ్డ, ఇంకా లేదు బాచన్ లే మెల్లగా.
చూసావు ఇట్రా చంద్రం ఇట్రా. అయితే ఆయనకు కూడా ప్రత్యేక దవాఖానా ఉన్నది.
అయ్యా
ఈ పిచ్చోళ్ళకు కూడా మానసిక వైద్యం చేసి వాళ్ళని కూడా మంచి మామూలు మనుషుల్లా చేస్తారు.
నీ బాంచ నా దగ్గర పైసలు లేవు, నీ పేదోని నా దగ్గర నువ్వు నవ్వకురా, నువ్వు
చంద్ర మరి నాతో పంపిస్తావా తీసుకోపోతా? నాతో పంపిస్తావా తీసుకోపోతా?
నీ బాంచ నువ్వు పంపిస్తా.
తీసుకో.
అయ్యా పోతావురా, వానికి ఎట్లా తెలుస్తా నన్ను కొడుతాడు వాడు బాంచను.
ఏం కాదు, ఏం కాదు,
తీసుకో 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 బాంచను, బాంచ తీసుకో బాంచ తీసుకో.
ఏం కాదు.
మరి ఎత్తేస్తాడు వాడు.
ఇగో
బాంచ కాలు మొక్కు దండం పెడతారా సార్ కొడుకు బాంచ కాలు మొక్కు కాలు మొక్కు కాలు మొక్కు బాంచ సార్ కొడుకు
హలో.
బాంచను బాంచను కాలు మొక్కు కాలు బాంచను. ఇక బా ఇక ఓకే ఇంటాడు ఉన్నాడు మంచోడు, నా కొడుకు మంచోడు, పెద్ద కొడుకు కదా మంచోడు. బాంచను పోరా, ఏనుగు లేకుండా పోరా. అయ్యా రారా రారా బాంచను రారా.
తిరుపతి పోత పుట్టిండా ఎర్రనాడు పోత పుట్టిండా?
ఈ మాయలు చేసినాను పూసుకున్నా పూసుకున్నా వాళ్ళ దగ్గరికి అల్లు పట్టమని పో అన్న, వాళ్ళ దగ్గరికి అల్లు పట్టమని పోతే వీళ్ళ దగ్గరికి ఇది చేయాలని పోతే ఏముంది బాంచను. ఇక కొంతసేపు అయితే నా కొడుకు గుట్టుకోనట నిండు పానం పోవు కదా బాంచను. నా లెక్క మీరు కూడా నమ్మకుని బాంచను. మీకేమన్నా రోగాలు నొప్పులు ఇంకా ఊపిరి పట్టకపోవడం నరాలు పిక్కపోవడం అయితే డాక్టర్ దగ్గరికి పోయి బాంచని కాలు పోతా. మరి నా బాధ మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ మీకు బాగా చేసేటో లేవాళ్ళు నన్ను బాంచని కాలు మోతా వెళ్ళేస్తా. నా పేరు ఏముంది చంద్రగాడు, చంద్రగాడు బాంచను.
ప్రియమైన వీక్షక మహాశయులకు మరి మేము చిట్యాల సాహిత్య కళావాహిని బృందం అందరినీ మేము మన సారన్న గారు తర్వాత ఈ బాణస వచ్చిన దగ్గర నుంచి మన రాయలసీమ వీళ్ళ యొక్క ప్రోద్బలంతో
మేము సారన్న గారు ఈ బాణస వచ్చిన దగ్గర నుంచి మన రాయలసీమ గారు కానీ వీళ్ళ యొక్క ప్రోద్బలంతో సాహితీ కళావాహిని వాహిని తరఫున చేశాం.
వాహిని తరఫున చిట్యాల ప్రోగ్రాం ఏర్పాటు చేస్తాం.